Flight అయితే మనకి ఆల్మోస్ట్ మూడు గంటలు టైం సేవ్ చేసింది. వచ్చేసిన రూమ్కి యాంకరేజ్, మళ్ళీ బ్యాక్ టు గ్రైండ్. రేపు మార్నింగ్ కాలేజ్, ఫ్లైట్ ట్రైనింగ్, దాని తర్వాత చిన్న చిన్న will try to focus on eating healthy, working out and also training చాలా ఇంపార్టెంట్. మన మెయిన్ గోల్ అన్నది ఫ్లైట్ ట్రైనింగ్. అది ప్రాపర్గా నడుస్తుంది, డిస్ట్రాక్షన్స్ ఏం లేవు అంటే మిగతా అన్ని it will fall into place. So far నేను ఇంటి నుండి స్టార్ట్ అయినాక త్రీ అవర్స్లో ఆల్రెడీ ఈ ప్లేస్లో ఉన్నా, అంత టైం సేవ్ అయింది. యూజువల్లీ నడితే ఆరు గంటలు డ్రైవ్, మధ్యలో బ్రేక్స్ అది ఇది టైర్డ్ అవుతూ ఆగుతూ ఆగుతూ సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది. చాలా టైం సేవ్ అవుతుంది, which is good thing. ఇప్పుడైతే పడుకొని రేపు మార్నింగ్ మంచిగా మన డే స్టార్ట్ చేసాం. రేపు ముచ్చట్లు చెప్పుకుందాం. ఇవాళ యాంకరేజ్కి వచ్చినాం కదా, చాలా సన్నీ ఉంది, బ్యూటిఫుల్ ఉంది బయట. కానీ నిన్న మన ఫేర్ బ్యాంక్స్ లో మార్నింగ్ లేచాక చాలా స్నో ఉండే. కొద్ది కొద్దిగా డే ప్రోగ్రెస్ అవుతున్న కొద్ది కొంచెం స్నో మెల్ట్ అయిపోయింది. కానీ మనమున్న ఎలివేషన్ ని బట్టి పైన ఇంకా చల్లనే ఉంది కాబట్టి ఆ చెట్ల పైన అక్కడక్కడ స్నో ఇంకా అలానే ఉంది. I think నేను ఇంతకు ముందు చెప్పినట్టు వింటర్ వస్తున్న కొద్దీ ఫస్ట్ mountains పైన స్నో స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి కింద కిందకి వచ్చి ఆ టెంపరేచర్ స్టేబుల్ అయినాక, ఇంకా కోల్డ్ టెంపరేచర్స్ అయిపోయినాక ఆ స్నో అక్కడనే ఉండిపోతుంది. ఇంకా కొన్ని నెలలు, let's say October లో స్టార్ట్ అయింది అనుకో స్నో, అక్టోబర్ నుండి almost next year April May వరకు స్నో అట్లనే ఉంటుంది. So it's going to be a long winter. Yeah, one of my favourite things. I'm excited. Winter వస్తుంది మళ్ళీ. ఇటు చూసి ఇటు చూసే లోపు సమ్మర్ అయిపోయింది. Very short summers, ninety days of summer అంటారు ఫేర్ బ్యాంక్స్ లో. ఇప్పుడైతే మనకి ఇంకో టూ అవర్స్ లో ఫ్లైట్ ట్రైనింగ్ ఉంది. ఇవాళ నేషనల్ కాఫీ డే అంట. ఈ సర్కిల్ కి గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి, డీసెంట్ కాఫీ దొరుకుతుంది. నేను ఇంతకన్నా వర్స్ కాఫీ నేను ఆర్మీ డిఫాక్ అంటే క్యాంటీన్ ఉంటుంది కదా, దాంట్లో తాగిన. దాంట్లో ఆల్మోస్ట్ కాఫీ ఇంజిన్ ఆయిల్ లెక్క ఉంటుంది. ఇక్కడ కాఫీ తీసుకుంటే dollar eighty nine cents, dollar seventy nine cents ఉంటుంది. మనము చిన్న చిన్న కాఫీ హట్స్ ఉంటాయి, ఆ కాఫీ హట్స్ లో కాఫీ తీసుకుంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డాలర్స్ ఉంటాయి. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటి బ్రాండ్స్ కాఫీ తాగను, మంచి బ్రాండ్ కాఫీ తాగుతా. క్విక్ గా కాలేజ్కి వెళ్తూ వెళ్తూ పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్ లో బ్లాక్ కాఫీ తీసుకుంటారు రోజు. సో ఇవాళ నేషనల్ కాఫీ డే అంట. సో ఫ్రీ కాఫీ అంటే ఒక్కొక్క గ్యాస్ స్టేషన్కి వెళ్ళి ఒక్కొక్క ఫ్రీ కాఫీ తీసుకోవచ్చు. అంటే ఒక మనిషి ఎన్ని కాఫీలు తాగుతాడు? రెండు మూడు. But I think one is good enough for me. In case long days ఉంటే కొద్దిగా టైర్డ్ ఉన్నా అంటే అప్పుడు ఒక రెండు మూడు కాఫీలు అవుతాయి. కానీ on an average just one or two coffee. But this is good <laughs> good deal. చాలా బ్యూటిఫుల్ డే చిచ్చా. చూడండి అక్కడ దూరంలో snowmountains ఉన్నాయి. వావ్, విండ్ కూడా చాలా కామ్ ఉంది. ఇది విండ్ సాక్ అంటారు. దాన్ని చూస్తూ విండ్ ఎక్కడి నుండి వస్తుంది, ఎంత ఉంది అని చెప్పేసి గెస్ చేయొచ్చు. ఎగ్జాక్ట్లీ గెస్ చేయలేము, బట్ అప్రాక్సిమేట్గా గెస్ చేయొచ్చు. సో మనం ఈ ఎయిర్పోర్ట్ చుట్టూనే ప్యాటర్న్ వర్క్ చేస్తాం, ఇంకా ల్యాండింగ్స్ మీద వర్క్ చేస్తాం. ఇవాళ వెదర్ మంచిగా ఉంది కాబట్టి అన్ని ప్లేన్స్ ఆల్రెడీ టేక్ ఆఫ్ అయిపోయినాయి. అందరూ it's a good day for flying అని చెప్పేసి వెళ్ళి మంచిగా చిల్ అవుతుండ్రు ఆకాశంలో. నేను నా రిఫ్లెక్టివ్ బెల్ట్ ఉంటుంది కదా, అది వేరే బ్యాగ్లో వదిలేసినట్టున్నా. సో ఈ వెస్ట్ ఉంది కదా, ఇది కంపెనీ నుండి బారో చేసుకున్నా. మళ్ళీ అయిపోయినాక వెళ్ళి పెట్టేసేయాలి. What a beautiful day అసలు. కొద్దిగా లేట్గా స్టార్ట్ చేస్తున్నాం, బట్ ఫైన్, నో రష్.
ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, మనం ఈ చాక్ బ్లాక్ తీసేస్తాం. ఇది టైర్స్ అంటే ప్లేన్ ముందుకే వెనకకి వెళ్ళకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ టై డౌన్స్. ఇది చాలా కిందికి ఉంటుంది కాబట్టి కొద్దిగా కష్టమవుతుంది. ఇది కూడా తీయడం చాలా ఇంపార్టెంట్. అంటే టై చేయడం చాలా ఇంపార్టెంట్, తీయడం కూడా చాలా ఇంపార్టెంట్. దీనికి ఒక బుజ్జి తాడు ఉంది, అంత లాంగ్ ఏమి ఉండదు కానీ చిన్నగా ఉంటుంది. రెండు అయిపోయినాయి. మళ్ళీ మనం ఇంకో వింగ్ది తీసేసి ఫ్యూయల్ చెక్ చేద్దాం. దాని తర్వాత మొత్తం వాక్ అరౌండ్ చేద్దాం. ఊ ఎయిట్కే చీకటి అయిపోతుంది. ఇంతకుముందు ఇంకొంచెం లైట్ ఉంటుండే. మనకి వింటర్ దగ్గరికి వస్తున్న కొద్దీ డార్క్నెస్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇవాళ చాలా బ్యూటిఫుల్ డే ఉండే. రేపు కూడా flying కి చాలా మంచిగా ఉంటుంది. క్లియర్ స్కైస్, పార్షల్ క్లౌడ్స్, ఎల్లుండి నుండి వర్షం ఉంటుంది. ఇవాళ ఫ్లైట్ ట్రైనింగ్ మంచిగా ఉంది కానీ చాలా షార్ట్ ఉండే. ఎందుకంటే కౌలింగ్ అంటారు, దాని మీదకి వెళ్ళి ఒక చిన్న స్క్రూ బయటకు వస్తుండే. అది ఇంజిన్ కవర్ ఉంటుంది కదా, ఆ ఇంజిన్ కవర్ నుండి. సో మేము టూ ల్యాండింగ్స్ కాగానే ఇంకా కాల్ it day, ఎందుకంటే సేఫ్టీ మెజర్ కదా. వెళ్ళి తీసుకెళ్ళి మెయింటెనెన్స్ క్రూకి చూపిస్తే అది వాళ్ళు ఫిక్స్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ బ్లాక్కి రెడీ చేసిండ్రు. దానివల్ల మన ఫ్లైట్ అన్నది కట్ షార్ట్ అయింది. It's okay, better be safe than sorry అంటారు కదా, అది మ్యాటర్. బట్ ఇప్పుడైతే వెళ్ళి ఏమన్నా కడుపులో వేసుకొని దాని తర్వాత చిల్ అయిదాం అట్లా అట్లా. మనకి ఫ్యూచర్లో ఇంత మంచి టైం ఉండదు ఈ అన్ని ఏరోప్లేన్స్ ని, పార్కింగ్ లాట్స్ ని, సన్సెట్స్ ని ఎంజాయ్ చేసేంత. సన్సెట్స్ ని ఎంజాయ్ చేస్తానేమో కానీ ఇట్లాంటి ప్లేసెస్ చుట్టూ మనం తిరగం కదా. మన ట్రైనింగ్ అయిపోయేసరికి తప్పులేదు ఎన్నిసార్లు చూపించినా కూడా. ఈ బ్లూ కలర్ లైట్స్ ఉన్నాయి కదా, ఇది టాక్సీ వే అన్నట్టు. ఇక్కడ నుండి ప్లేన్స్ మళ్ళీ ఇటు సైడ్ వస్తాయని చెప్పిన కదా. అంటే రెండు మూడు గేట్లు ఉన్నాయి వీటికి రన్వే మీదకి రావడానికి. ఇంకో సైడ్ మన స్కూల్కి వెనకాల సైడ్ ఇది mountains ఇంకా వ్యూ అటు కూడా చాలా క్లియర్ ఉంది. అక్కడ mountains పైన స్నో ఆల్రెడీ స్టార్ట్ అయింది అక్కడక్కడ. కొద్దిగా టెంపరేచర్స్ వామ్ అయినా వర్షం పడ్డా కూడా వర్షం కొద్దిగా వామ్ ఉంటుంది కాబట్టి ఆ స్నో మెల్ట్ అయిపోతుంది. హోప్ఫుల్లీ ఇంకో వన్ మంత్లో అట్లనే ఉండిపోతుంది. Wow Chicha, I swear to God, నేను ఇంటికి వెళ్దామనే బయలుదేరినా, మధ్యలో నార్దర్న్ లైట్స్ కనిపించినాయి. సో అట్లా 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 తిరుగుతూ నార్దర్న్ లైట్స్ చూసేసి ఇప్పుడు వెళ్దాం అనుకున్న లోపు నాకు ఒక అసైన్మెంట్ డెడ్ లైన్ ఉంది. వీక్లీ ఎవ్రీ వీక్ రెండు క్విజ్లు ఉంటాయి. ఓపెన్ బుకే, ఓపెన్ బుక్ అంటే టెక్స్ట్ బుక్ లో నుండి ఆన్సర్స్ వెతుక్కోవచ్చు, ఇంటర్నెట్ నుండి ఆన్సర్స్ వెతుక్కోవచ్చు. కానీ నేను అది గుర్తు పెట్టుకొని టైంకి కంప్లీట్ చేయడం చాలా కష్టం. అది one of the biggest challenges. Reminders అవి ఇవి సెట్ చేసుకోవచ్చు కదా చిచ్చా అంటే యా, చేసుకోవాలి. సో ఇప్పుడు మనం కార్లో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి అసైన్మెంట్ ఫినిష్ చేసి టైంలో అప్పుడు ఇంటికి వెళ్దాం. నేను ఇందాక వచ్చేటప్పుడు నార్దర్న్ లైట్స్ చూసినా అన్నా కదా. సో కాలేజ్ నుండి ఇంటికి వస్తూ ఉంటే ఆన్ the వేలో ట్రాఫిక్లో ఇట్లా లెఫ్ట్ సైడ్ చూస్తే అక్కడ స్కైలో నార్దర్న్ లైట్స్ కనిపిస్తున్నాయి. అరే మస్తు ఉంది కదా, సరే దగ్గరలో పుల్ ఓవర్ చేసుకుందాం అని చెప్పేసి యూనివర్సిటీలోనే ఉన్నా. ఇంకా ఆ, చిన్న చిన్న వుడ్స్ ఉంటాయి, అంటే చిన్న ఫారెస్ట్ టైప్స్లో ఉంటాయి. చాలా పెద్ద యూనివర్సిటీ కాబట్టి మధ్యలో చాలా పార్క్స్, హాస్పిటల్స్, డిఫరెంట్ క్యాంపసెస్ ఉంటాయి కదా. సో ఒక దగ్గర ఆగి నేను మంచిగా నార్దర్న్ లైట్స్ చూస్తున్నప్పుడు చూసేసి బయటకు వస్తున్నా. బయటకు వచ్చేటప్పుడు ఇది బిల్డింగ్ ఫెమిలియర్ ఉంది అని చెప్పేసి చూసేసరికి అది నిక్లెస్ ఉండే డామ్స్ అది. సో నిక్లెస్కి కాల్ చేసిన, ఎరా నార్దర్న్ లైట్స్ చూస్తున్నావు అంటే వాడేమో ఒక మౌంటైన్ పైకి వెళ్తున్నంట. అప్పటికి the best show అయిపోయింది. సో రేపు చెక్ చేయాలి వాడితోని నార్దర్న్ లైట్స్ చూసిండు, వన్ పిక్చర్స్ ఎట్లున్నాయి, వన్ వీడియోస్ ఎట్లున్నాయి అని చెప్పేసి. Yeah, so far it's going good chichas. It's long day but very productive day. వచ్చేటప్పుడు నేను చిన్న క్విజ్ తీసుకున్నాను అని చెప్పిన కదా. నార్మలీ ఇవాళ లాస్ట్ డే అది సబ్మిట్ చేయడానికి, రేపు కూడా సబ్మిట్ చేయొచ్చు కానీ ఆ పాయింట్స్ కట్ అవుతాయి. ఎందుకు ఐదు పది నిమిషాలు ఓపెన్ బుక్, మనము ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా అక్కడ ప్రజెంటేషన్లో టెక్స్ట్ బుక్లో సెర్చ్ చేసినా కూడా ఓపెన్ బుక్ కాబట్టి అన్ని రీసోర్సెస్ యూజ్ చేసేసుకొని క్విజ్ చేయొచ్చు. ఏవియేషన్ వాళ్ళు నాలెడ్జ్ ఎట్లా బిల్డ్ చేస్తారంటే ఫెమిలియారిటీ, నువ్వు చూసిందే చూసి చూసి మాట్లాడి దాని గురించి, అది ప్రాక్టికల్గా మనం ప్లేన్లో ఉన్నప్పుడు ఎక్కడ ఒక దగ్గర టచ్ అయినప్పుడు ఆ నాలెడ్జ్ అన్నది కూర్చుండిపోతుంది. అది ఎంత బట్టి కొట్టినా ఎన్నిసార్లు చదివినా కూడా ఎక్కది. I think కొద్దిగా రిలవెన్స్ ఉండాలి మనం చదివే దాంట్లో. నాకు డిఫరెన్స్ ఎక్కడ అనిపిస్తుంది అంటే నేను ఇంజనీరింగ్లో బేర్లీ పాస్ అయినా, ఆ పాసింగ్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దానివల్ల నేను మాస్టర్స్ చేయగలిగిన, మాస్టర్స్లో అడ్మిషన్ రావడం కానీ వీసా రావడం కానీ. అండ్ మాస్టర్స్ పాస్ అయినందుకు నాకు ఆర్మీలో ఆపర్చునిటీ వచ్చింది. ఆర్మీలో ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి then దాని నుండి నాకు లైఫ్లో ఏది ఇష్టమో ఆ ఏవియేషన్ టువర్డ్స్ నేను సరే నెక్స్ట్ ఇది చేద్దాం, ఇది అయితే నాకు పర్ఫెక్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను అనుకున్న తర్వాత you know smallest things నుండి అక్కడ నుండి నా ప్యాత్ వేసుకుంటూ ముందరికి వచ్చిన కాబట్టి I think లైఫ్లో పాస్ అవ్వడం చాలా important. And also I'm not big on grades. అంటే ఇక్కడ సీస్ ఆల్సో మేక్ degrees అంటారు. అంటే సి గ్రేడ్ వచ్చినా కూడా డిగ్రీ చేతిలోకి వస్తుంది. సో ఎవడన్నా నీకు డిగ్రీ ఉందా అని అడుగుతాడు కానీ ఓ నైంటీ పర్సెంట్ వచ్చిందా లేదంటే సెవెంటీ పర్సెంట్ వచ్చిందా అని ఎవరు అడగరు. As long as you have a degree, degree is a degree. That's what they believe. Yeah, first semester నుండి ఇప్పటివరకు ఇది థర్డ్ సెమిస్టర్. నాకు మొత్తం టూ సెమిస్టర్స్ ఆల్రెడీ అయిపోయినా కాబట్టి ఒక్క బి గ్రేడ్ ఉంది, మిగతా అన్ని ఏ గ్రేడ్స్ ఉన్నాయి. చాలా చదివినా వచ్చిచ్చా అంటే the way I see education, the way I sit in the class and process అది కొద్దిగా మారింది. నేను పర్స్పెక్టివ్ తెలుసుకుంటా ఫస్ట్, ఇది దేనికి యూజ్ చేస్తుండ్రు, దీనివల్ల మనకి యూజ్ ఏంటి అని చెప్పేసి. దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఒకవేళ అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు నేను చదువుతా, వీడియో చూస్తా. YouTube is very good source. లేదు అంటే ప్రొఫెసర్స్ని కానీ నా దోస్తులు కానీ వేరే పర్స్పెక్టివ్ కొన్నిసార్లు పక్కన వాళ్ళు చెప్తే చాలా ఎక్కుతుంది, లేదంటే పక్కన వాళ్ళు చూపిస్తే చాలా ఎక్కుతుంది. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లెర్నింగ్, ప్రతిసారి ఒకటి వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అలానే ఉండదు. I feel I have lot of resources and I'm using it wisely. ఈ సెమిస్టర్లో కూడా మళ్ళీ సేమ్ స్కోర్స్ వస్తాయి, అన్నిట్లో ఏస్ వస్తాయి, అంటే వన్ టూ దాంట్లో it doesn't matter. Biggest thing ఏంటంటే it's like subject ఎక్కుతుంది, I'm passionate towards it and also the way I'm doing it it's working. అంటే నేను అడ్వెంచర్స్ చేసిన, నేను బయటకు వెళ్ళినా, నేను తిరిగిన, నార్దర్న్ లైట్స్ చూసి లేట్గా ఇంటికి వచ్చిన, నైట్ ఒక రెండు బీర్లు తాగి పొద్దున క్లాస్ అటెండ్ అయినా కూడా I feel like the most important thing is just sitting there and being present. అంటే నేను అక్కడ ఉన్నప్పుడు మిగతా డిస్ట్రాక్షన్స్ లేకుండా వాళ్ళు ఏం చెప్తున్నారో అని దాని తర్వాత జస్ట్ మూవ్ ఆన్ అంతే. ఏవియేషన్లో బట్టి కొట్టేది ఏమి ఉండదు, అంటే చిన్న స్మాల్ థింగ్స్ ఉంటాయి, ఎయిర్ స్పీడ్స్ లేదంటే స్మాల్ డీటెయిల్స్ ఉంటాయి, కానీ అది మనం ఎవ్రీడే చేస్తూనే ఉంటాం కాబట్టి మన సెకండ్ నేచర్ లాగా అయిపోతుంది. This is more about knowledge, building your knowledge. ఎంత ఇన్ఫ్యూజ్ చేసుకుంటున్నాం. కొన్నిసార్లు నా బ్రెయిన్ ఫ్రై అయిపోతుంది, నా నాకు తెలుస్తుంది నా బ్రెయిన్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ షార్ప్ ఉంది అని కాదు, I'm like just putting all in ఆ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేసుకొని అది దాన్ని నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి. It's just a flow Chicha, everyday things. But anyways మన డే ఎండ్ చేసేసి మనం పడుకుందాం. రేపు మళ్ళీ I have a beautiful day, beautiful day of flying.